కడప జిల్లా ప్రొద్దుటూరు ఈశ్వరెడ్డి నగర్లో టీడీపీ ముమ్మర ప్రచారం. కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం సోములవారిపల్లె పంచాయతీ పరిధిలోని ఈశ్వర్ రెడ్డి నగర్ ఎనిమిది, తొమ్మిది, పదో వార్డు నందు ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి సోదరుడు నంద్యాల రాఘవరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ప్రచార కార్యక్రమం జరిగింది. ఈ ప్రచారానికి వచ్చిన టీడీపీ నాయకులను ఈశ్వరెడ్డి నగర్ ప్రజలు సాదరంగా ఆహ్వానించారు. ఈశ్వరెడ్డి నగర్ నందు ప్రతి ఇంటింటా తిరుగుతూ టీడీపీ ప్రభుత్వ మేనిఫెస్టో సూపర్ సిక్స్లను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, ఐదో వార్డు కౌన్సిలర్ బస్సు మురళి, ఇరవై రెండో వార్డు కౌన్సిలర్ మహమ్మద్ గౌస్, టీడీపీ నాయకులు బద్వేల్ శ్రీనివాసులరెడ్డి, పల్లెటి రాముడు, సాంబశివుడు, పగడాల సుబ్బారెడ్డి, గంగాధర్, రామచంద్రారెడ్డి, మోహన్ రెడ్డి, చలమయ్య, ఖాసిం షామీర్, షరీఫ్ కవి తదితరులు పాల్గొన్నారు.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.